సింహం అయ్యాడు ఆవుకి బిడ్డ మరియు ఆకలితో ఉన్న సింహం. దూరంగా నది ఒడ్డున ఒక మాయా అనే ఆవు నీళ్లు తాగుతూ ఉంటుంది. నీళ్లలో కొట్టుకొస్తున్న సింహం బిడ్డను చూస్తుంది.
అయ్యో, వీడు చిన్న పిల్లవాడు, వీడిని ఎలాగైనా కాపాడాలి.
వెంటనే సమయం వృధా చేయకుండా నీళ్లలో దూకి జిగ్రాను బయటకు లాగుతుంది.
బాబు, నువ్వు క్షేమమేనా? నీకేం కాలేదు కదా? నీ పేరేమిటి?
అప్పుడు జిగ్రా ఏడుస్తూ,
నా పేరు జిగ్రా. నేను మా నాన్న నుండి తప్పిపోయాను.
మాయా జిగ్రాతో అతని ఇంటి దారి అడుగుతుంది. కాని జిగ్రా చెప్పలేకపోతాడు. చివరకు మాయా జిగ్రాను పెంచుకుందామని నిశ్చయించుకుంటుంది. జిగ్రాను తనతో పాటు ఇంటికి తీసుకుని వెళ్తుంది. అడవిలోని జంతువులు మాయను అడ్డుకుంటాయి.
నువ్వేం చేస్తున్నావు నీకు తెలుసా? ఈ సింహం బిడ్డని నీ ఇంటికి తీసుకొచ్చావు. వీడు పెద్దవాడై మనల్ని తినేస్తాడు. నువ్వు వీడిని పెంచడం మాకు అసలు ఇష్టం లేదు.
కాని మాయా ఎవరి మాటల్ని లెక్క చేయదు.
నేను వీడిని నా సొంత కొడుకులా పెంచుతాను. ఏ తల్లి తన కొడుకును ఆకలితో వదలదు.
అదే అడవిలో ఒక తెలివైన శంభు అనే హైనా జిగ్రాను చూసి అతని మనసులో ఇలా అనుకుంటాడు, సింహం బిడ్డ మాంసం చాలా రుచిగా ఉంటుంది. నేను ఎలాగైనా వీణ్ణి పట్టుకొని వీడి రుచికర మాంసాన్ని ఆస్వాదిస్తాను. కానీ ఈ మాయ ఎప్పుడూ వీడికి తోడుగా ఉంటుంది. నేను చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. మరోపక్క రాకా తిండి తిప్పలు లేకుండా జిగ్రాను వెతుకుతూ ఉంటాడు. జిగ్రా బాబు, నువ్వెక్కడున్నా? నేను ఎంత దౌర్భాగ్యుణ్ణి, నా కొడుకుని నేను కాపాడుకోలేకపోయాను. అలా రాకా బాధపడుతూ వెళ్తూ ఉండగా దారిలో మాయా ఎదురవుతుంది. రాకా కోపంతో, నీకెంత ధైర్యం, నా దారికి అడ్డొస్తావా? నేను చాలా ఆకలిగా ఉన్నాను, నిన్ను తినేస్తాను. మాయా భయంతో వణుకుతూ,
నన్ను తినొద్దు. నేను నా బిడ్డ కోసం భోజనం వెతుకుతూ వచ్చాను. ముందు నా బిడ్డకి భోజనం పెట్ట నువ్వు, ఆ తర్వాత నీ ఇష్టం.
అప్పుడు రాకా కోపంతో, నీ ఈ ఆటలు నా దగ్గర సాగవు, ఈరోజు నీ చివరి రోజు. ఇలా అని రాకా మాయాపై దాడి చేయబోతూ ఉండగా అక్కడికి ఎలుగుబంటి వస్తాడు. అతను సింహాన్ని చూసి భయపడిపోతాడు. అయినా మాయతో ఇలా అంటాడు, మాయా, తొందరగా బయలుదేరు, నీ కొడుకు జిగ్రాపై శంభు దాడి చేయబోతున్నాడు. ఇది విన్న రాకా ఒక్కసారిగా అవాక్కవుతాడు. ఏమన్నా? జిగ్రానా? నా కొడుకు పేరు కూడా జిగ్రానే. మాయా, నీకు వాడెక్కడ దొరికాడు? మాయా జరిగిన విషయం మొత్తం చెప్తుంది. రాకా పశ్చాత్తాపడుతూ, మాయా, నన్ను క్షమించు, నేను చాలా పెద్ద తప్పు చేయబోయాను.
ఇప్పుడు ఈ మాటలకు సరైన సమయం కాదు. వెంటనే వెళ్ళి జిగ్రాని కాపాడుకుందాం, పద.
ఇద్దరూ పరిగెత్తుకుంటూ జిగ్రాను కాపాడుకోవటానికి బయలుదేరుతారు.
మరోపక్క హైనా జిగ్రాను కింద పడేసి అతని పంజాతో జిగ్రాను తొక్కుతూ ఉంటాడు. జిగ్రా బాధతో,
నన్నొదిలేయ్, నన్నొదిలేయ్.
ఇప్పుడు నిన్ను ఎవరూ కాపాడలేరు. నేను నిన్ను చంపి తినేస్తాను. ఈ రోజు కోసం నేను ఎంతగానో ఎదురు చూశాను. శంభు ఇలా చెబుతూ ఉండగా అక్కడికి రాకా గర్జిస్తూ వస్తాడు. అవునా, నువ్వు నా కొడుకుని తింటావా? నీకు నీ ప్రాణాలపై ఏమాత్రం ప్రీతి ఉన్నా ఇక్కడ్నుంచి పారిపో అని రాకా శంభుపై పంజాతో దాడి చేస్తాడు. రాకా దాడికి భయపడి శంభు అక్కడి నుంచి పారిపోతాడు. జిగ్రా అతని తండ్రిని చూసి ఆనందంతో అతని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకుని ఎంతగానో ఆనందపడతారు. మాయా చిరునవ్వుతో ఇలా అంటుంది.
ఇక నువ్వు నీ తండ్రితో ఆనందంగా ఉండు బాబూ.
మాయా, నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను. ఈ రోజు నుండి నువ్వు కూడా నా కుటుంబ సభ్యురాలివే. నీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నువ్వు నన్ను తలుచుకో. అప్పుడు జిగ్రా ఏడుస్తూ,
అమ్మా, నువ్వు నాకు ప్రాణదానం చేశావు. నీ మేలు నేనెప్పటికీ మర్చిపోలేను. నేను రోజూ నిన్ను కలవడానికి వస్తూ ఉంటాను.
రాకా మరియు జిగ్రా మాయాకు ధన్యవాదాలు తెలుపుకొని తమ అడవి వైపుకు బయలుదేరుతారు. మాయా కళ్ళల్లో కన్నీళ్లు మెదులుతూ ఉంటాయి. కాని తన మనసులో ఒక బిడ్డకు తల్లై ఆ బిడ్డ ప్రాణాలు కాపాడాను అన్న ఆనందం ఉంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, ఆపదలో ఉన్న వాళ్ళు శత్రువులైనా సహాయానికి మనం ఎప్పుడూ ముందుండాలి అని. పది తలల దుష్టసింహం, ఇద్దరు పులి అన్నదమ్ములు, పులి అతని భార్య రీమా మరియు తమ్ముడు వీరుతో కలిసి ఉండేవాడు. పులి ఎంతో దయగలవాడు, అలాగే శాంత స్వభావం కలవాడు. వీరు అన్న చెప్పిన మాటను జవదాటేవాడు కాదు. రీమా గర్భవతి. పులి దగ్గర ఒక మాయా కంకణం ఉంటుంది. పక్క అడవిలో ఒక దుష్టసింహం ఉండేవాడు. సింహం దగ్గర బోలెడన్ని దుష్టశక్తులు ఉండేవి. అయినా అతను పులి దగ్గర ఉన్న మాయా కంకణాన్ని పొంది అతని శక్తుల్ని పెంచుకోవాలి అనుకుంటాడు. ఒకరోజు సింహం పులి అడవికి వెళ్తాడు. అక్కడ అతని దృష్టి జింక ఆమె కొడుకుపై పడుతుంది. సింహం జింక కొడుకును బంధించి జింకతో ఇలా అంటాడు, నీ కొడుకు ప్రాణాలు దక్కించుకోవాలంటే నేను చెప్పినట్టు చెయ్యి.
లేదు లేదు, నా కొడుకుని ఏం చెయ్యొద్దు. నువ్వేం చెప్తే అది చేస్తాను.
సింహం జింకతో ఏదో చెప్తాడు. జింక పులి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇలా అంటుంది,
మహారాజా, నా కొడుకుని కాపాడండి. ఒక దుష్ట తోడేలు చెరువు దగ్గర నా బిడ్డను ఎత్తుకుపోయాడు.
ఎంత ధైర్యం వాడికి! నువ్వేం కంగారు పడకు, నేను నీ బిడ్డని తిరిగి తీసుకొస్తాను. అన్నా నువ్వుండు, నేను వెళ్తాను. లేదు, నువ్విక్కడే ఉండు, రీమాని జాగ్రత్తగా చూసుకో, నేను వెంటనే తిరిగొస్తాను. ఇలా పులి తోడేళ్లు వెతుక్కుంటూ బయలుదేరుతాడు.
ఎంతసేపైనా పులి తిరిగి రాకపోవటంతో రీమా కంగారు పడుతూ ఇలా అంటుంది.
వీరు, మీ అన్న వెళ్ళి చాలాసేపయింది, ఇంకా తిరిగి రాలేదు. నాకెందుకో కంగారుగా ఉంది. వెళ్ళు, వెళ్ళి చూడు.
కాని నేను నిన్ను ఒంటరిగా వదిలి ఎలా వెళ్ళను?
నువ్వు నా గురించి కంగారు పడకు, నాకు ఏమీ అవ్వదు. నువ్వెంటనే వెళ్ళు.
సరే, నేను నక్కని నీకు తోడుగా పెట్టి వెళ్తాను. నీకేమైనా అవసరమైతే నక్కని అడుగు. ఇలా వీరు నక్కను రీమా దగ్గర వదిలి వెళ్తాడు. వీరు వెళ్ళగానే సింహం రీమా దగ్గరికొస్తాడు. రీమా గుహలో పడుకుని ఉంటుంది. నక్క సింహాన్ని చూసి కంగారు పడుతుంది.
ఎవరు నువ్వు? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? అక్కడికి తిరిగి వెళ్ళిపో.
నన్నే పొమ్మంటావా? ఇప్పుడు చూడు నేను నిన్ను ఏం చేస్తానో. సింహం అతని దుష్టశక్తుల్ని ఉపయోగించి నక్కను గాయపరుస్తాడు. బయట జరిగే అలజడికి గుహలో పడుకొని ఉన్న రీమా ఒక్కసారిగా నిద్రలో నుండి లేస్తుంది. తను నక్క గాయపడి ఉండటం చూసి కంగారు పడుతుంది. సింహం అతని దుష్టశక్తిని ఉపయోగించి రీమాను బంధించి అక్కడి నుంచి తీసుకుని వెళ్తాడు. మరోపక్క పులి మరియు వీరు ఇద్దరూ తిరిగి ఇంటికి వస్తారు. వాళ్ళు గాయపడి ఉన్న నక్కని చూసి కంగారు పడతారు. నీకేమైంది? ఎవరు నీపై దాడి చేశారు? రీమా ఎక్కడుంది? నక్క నొప్పులతో బాధపడుతూ పులికి జరిగిన విషయం మొత్తం వివరించి చెప్పి చనిపోతుంది. పులి, వీరు రీమాను వెతుక్కుంటూ బయలుదేరతారు. దారిలో జింక అతని కొడుకు చనిపోయి ఉంటారు. అరే, ఈ జింక నా దగ్గరకు సహాయం కోసం వచ్చింది కదా, ఈమెను ఎవరు చంపారు? అన్నా, మీరు చెరువు దగ్గరికి వెళ్లారు కదా, అక్కడ ఏం జరిగింది? నేనక్కడ చాలాసేపు వెతికాను, కానీ నాకు ఎవరూ కనిపించలేదు. సరేలే అని నేను తిరిగొస్తుండగా దారిలో నువ్వు కనిపించావు. పులి వీరు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి చింటూ అనే కోతి వస్తాడు.
మహారాజా, మీరేంటిక్కడా?
పులి చింటూకి జరిగిన విషయం మొత్తం చెప్తాడు.
మహారాజా, మీరు కంగారు పడకండి. నేను నా స్నేహితులు అడవి మొత్తాన్ని గాలించి ఆ దుష్ట సింహం ఎక్కడున్నాడో కనిపెడతాము.
ఇలా చింటూ అతని వానర సైన్యం రీమాను వెతకటంలో నిమగ్నమవుతారు. అలా వెతుకుతూ వెతుకుతూ చింటూ సింహం అడవికి వెళ్తాడు. అక్కడ రీమా బంధించబడి ఉంటుంది. అతను సింహంతో ఇలా అంటాడు.
నీకెంత ధైర్యం ఉంటే మా అడవికి వచ్చి మా రాణిని బంధిస్తావో? మా రాణిని వదిలేయ్, లేదంటే.
నీకు ఎంత ధైర్యం నా దగ్గరకొచ్చి నాతోనే ఇలా మాట్లాడతావా? నేను తలుచుకుంటే ఇప్పటికిప్పుడే నిన్ను చంపేయగలను.
పెద్దొచ్చాడండి చంపేవాడు. దమ్ముంటే నన్ను పట్టుకొని చూపించు.
ఇది విన్న సింహానికి చాలా కోపమొస్తుంది. సింహం చింటూపై అతని దుష్టశక్తుల్ని ప్రయోగిస్తాడు. చింటూ సింహం దాడి నుంచి తప్పించుకోవటానికి అటూ ఇటూ పరుగులు తీస్తాడు. చింటూ అక్కడి నుంచి పారిపోయి పులి ఉండే అడవికొచ్చి పులికి జరిగిన విషయం మొత్తం చెప్తాడు. ఆ సింహానికి ఎంత ధైర్యం ఉంటే గర్భవతి అయిన నా భార్యను తీసుకెళ్లి బంధిస్తాడు. నేను వాణ్ణి వదలను. చింటూ, నన్ను వాడి దగ్గరికి తీసుకువెళ్ళు. అన్నా, నేను కూడా నీతో వస్తాను. సింహం ఉండే అడవి వైపు బయలుదేరుతారు.
ఇక సింహం మరియు పులి ఒకరికొకరు ఎదురుపడతారు. నాకు తెలుసు, నీ భార్యను వెతుక్కుంటూ నువ్విక్కడికి తప్పకుండా వస్తావని. నువ్వు నీ భార్య శ్రేయస్సు కోరుకునేవాడివైతే నీ దగ్గర ఉన్న మాయా కంకణాన్ని నాకిచ్చేయ్. సింహం అతని దుష్టశక్తిని ఉపయోగించి పది తలల సింహంగా మారిపోతాడు. పులి సింహం మధ్య గొడవ జరుగుతుంది. పులి అతని మాయా కంకణం సహాయంతో పది తలల దుష్టసింహాన్ని అంతం చేస్తాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, చెడు ఎంత బలమైనదైనప్పటికీ మంచి ముందు ఓడిపోక తప్పదు అని.